Happy anniversary అమ్మమ్మ.
అబ్బో!
Thank you. Thank you.
Thank you నాన్న. Thank you. Shannubabu చూడండి విషెస్ చెప్తు. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు మా మ్యారేజ్ డే అండి. మా మ్యారేజ్ డే అని ఈరోజు మార్నింగే లేచి ముగ్గు అవి పెట్టుకుంటూ ఉన్నానండి. ఇంతలోకి మనకి కలువ పువ్వులు తెచ్చిచ్చే రామకృష్ణ చాలా ఎర్రని కలువ పువ్వులన్నీ తెచ్చిచ్చాడండి. అలానే కొబ్బరి బొండాలు, ముంజులు తీసుకుని వచ్చాడనమాట. రామకృష్ణకి మేమంటే చాలా అభిమానం అనమాట అండి. భీమవరం ఏ పని మీద వచ్చినా సరే వస్తూ తను కలువ పువ్వులు కూడా తెచ్చి ఇస్తాడు. అలానే కొబ్బరి బోండాలు తాగటానికి వీలుగా తెచ్చాడనమాట. మళ్ళీ మీరు ఇబ్బంది పడతారేమోనండి అవి కొబ్బరి కాయలు కొట్టడానికి అని చెప్పి కత్తి కూడా తెచ్చాడండి. ఆ కత్తితో తను కొబ్బరికాయల్ని చెలిగి ఇచ్చాడనమాట. గ్లాస్లో పోసి ఇచ్చాడు. ఏమండి, మీ అందరూ చూపించే ప్రేమాభిమానాలకి నాకు అసలు ఎంత ఆనందంగా ఉంటుంది అని అంటే, ఈ జన్మకి సరిపోయేంత ప్రేమని నేను పొందుతున్నాను అని అనిపిస్తుందండి. ఎవరికైనా సరే జన్మలో ఇంత ప్రేమ, ఇంత కోపం, ఇంత ద్వేషం ఇవన్నీ కూడా కుప్పలు పోసి ఇస్తాడంటండి భగవంతుడు. అసలు ఈ జన్మకి వచ్చే జన్మకి సరిపోయేంత ప్రేమని ఇప్పుడే అందచేస్తున్నారా నాకు అన్నంత ఆనందం కలుగుద్ది తెలుసా అండి. అలానే మా కోసం నేను ముంజికాయలు కూడా తీసుకొచ్చాడు అనమాట అండి. ఆ ముంజికాయల్ని కూడా చెలిగి ఇచ్చాడు. ముంజులంటే తెలుసు కదండి, తాటికాయలు, తాటి పళ్ళు అనమాట అండి. లేతగా ఉన్న వాటిని ముంజులు అని అంటారు. ఆ లోన జెల్లీలాగా ఉంటుందన్నమాట అండి. అది తినటానికి ఉంటుంది, చాలామందికి తెలుసులేండి. అలా ఆ తాటికాయల్ని కూడా చెలిగి ఇచ్చాడండి రామకృష్ణ. ముంజులు తినమని ముంజులు కట్ చేసి మరీ ఇచ్చాడు.
ఎందుకు మేడం? అయ్యో బాబు! వద్దు మేడం మీరు.
ఫోన్లు వస్తున్నాయి, ఇక పట్టుకోండి.
పెళ్లి రోజు శుభాకాంక్షలండి.
Thank you. Thank you.
Okay Babu, thank you అయ్యా. మా మ్యారేజ్ డే ఈవేళ అండి.
మీకు యానివర్సరీ
రామకృష్ణ వాళ్ళ మ్యారేజ్ డే రేపంట. కానీ ఎవరు కాలం చేశారు, వాళ్ళ అత్తయ్య గారు కాలం చేశారని మ్యారేజ్ డే చేసుకోవట్లేదండి అని చెప్పాడు అనమాట రామకృష్ణ.
మా అత్తయ్య గారండి. ఆహా! అయ్
అయినా మ్యారేజ్ డే మ్యారేజ్ డేనే కదా. ఇది అమ్మాయికి ఇవ్వు అంతే. ఓకే,
సరే మేడం. సరే మేడం.
అందులో పెట్టుకో అయ్యా.
పట్టుకుంటాను.
అందులో పెట్టుకో నాన్న, అందులో బ్లౌజ్ ఉంది పెట్టుకో.
మీరు చూడండి, వద్దంటే మేడం గారు బలవంతంగా వెళ్ళిపోతుంటే మరి కేకేసండి బలవంతంగా. చూడండి మళ్ళీ మా ఆవిడ గారికి శారీ పంపిస్తున్నారు. వచ్చామంటే మేడం గారు ఏదోటి. అసలు ఎప్పటికీ మేడం గారి రుణం తీర్చుకోలేమండి.
అయ్యో రాంగ్ కాదు,
అయినా కానీ నేను చేసింది చెప్తారు కానీ ఆవిడ చేసింది చెప్పరండి. అసలు ఎంత చేశారంటే నిజంగా.
ఏం కాదయ్యా, మాకు మా ప్రేమ బాబు, సంధ్య, రమ్య ఎంతో నువ్వు కూడా అంతే. మా ఇంట్లో కుటుంబ సభ్యుడివి నువ్వు అంతే.
అయ్యో అలా అంటారండి అసలు. అలా మాట్లాడుతుంటే నిజంగా నా కళ్ళంటే నీళ్ళు వచ్చేస్తాయండి. ఏ జన్మ రుణం బంధమో నిజంగానండి మేడం గారు.
ఏం పర్లేదు బాబు.
Thank you madam.
okay నాన్న, Okay వెళ్ళి.
Jaya,
ఆ!
ఇదా ముందు తింది.
ముగ్గు బావుందా?
బా.
ముంజులా? ఉండండి అయితే చీర కట్టుకుని వస్తాను.
ఏ ఇదే అయిపోతాయి.
ఆ!
ఈ తిన్న తర్వాత మార్చుకో.
కాదు, స్నానం చేసిన తర్వాత తిందాం.
అలా కదే పాడే ఈ కర్రలు పడిపోతాయి.
అవునా?
తినేసిన తర్వాత మార్చుకో. చెంచాలు పట్టరు, తినేయాలి ముందు.
ఆ!
ఎలా ఉంది చూడు.
Many more happy returns of the day.
Thank you, same to you. Cheers.
Cheers. పొద్దు పొద్దున్నే ముంజులతో.
నా ఇటు నీ రెండు.
అవును. ఆయనకి 3, నాకు 2 కళ్ళు ఉన్నాయి. గోరుతోటి. గోరు అదిగో అదనమాట. హ్మ్. పొద్దున్నే తినొచ్చా?
పొద్దునే తినాలి.
అవునా? ఇందులో వాటర్ ఉంటాయి అన్నమాట. ఇంకో నీళ్ళు ఎన్ని ఉన్నాయి? ఇంకోటి తీసుకోండి. ఇంకోటి గిన్నె
ఏ నీ కారు కొన్నందా నీ చేశాను, రెడీమేడ్ మ్యానుఫ్యాక్చర్.
కొన్నారా చేశారా? కారా? మీకొక కారు, నాకొక కారు. ఇలాగ వెళ్ళొద్దా? అదే ఆగదు. అయ్యయ్యయ్యో! అదేంటండి చిన్నపిల్లల్లాగా అలాగా ఆడుకుంటున్నారు అని ఎవరన్నా అనుకోవచ్చు. మా పిల్లలు ఎవరు రాలేదు కదండి, మేమే చిన్నపిల్లలం ప్రస్తుతానికి. మా వారు నాకు మ్యారేజ్ డే గిఫ్ట్గా ఈ కారు చేసి ఇచ్చారండి. బాగుంది అని పక్కన పెడితే బాగోదు కదండి. ఇద్దరం చెరో కారు ఎక్కి ఆడుకుంటున్నాం అనమాట. ఇంతలోకి మా మనవాళ్ళు ఫోన్ చేస్తే కూడా మా వారు చెప్తున్నారు, మీ అమ్మమ్మకి నేను మంచి కారు తయారు చేసి ఇచ్చాను రా అని చెప్తూ ఉన్నారు అనమాట అండి. ఇవన్నీ ఏంటంటే మాకు పనేమీ లేక ఇలాంటి పనులన్నీ పెట్టుకుంటామండి. అది అసలు కథ అది అనమాట. మీకోసం ముంజిలి కార్లు రెడీ చేశారు.
ముంజు కారు.
ప్రస్తుతానికి అది పనిచేస్తున్నాయా లేవా, కార్లు పనిచేస్తున్నాయా లేవా అని మేమిద్దరం తోలి చూస్తాము. మీరు వచ్చిన తర్వాత మీరు ఆ కార్లు డ్రైవ్ చేద్దరు కానీ, ఓకేనా?
అవును, దానికి పెట్రోల్ అవసరం లేదు, డీజిల్ అవసరం లేదు, కరెంట్ అవసరం లేదు, ఏమీ అక్కర్లేదు. ఆ కారు రై అని వెళ్ళిపోద్ది. తాత తయారు చేసిన కారు. ఓకేనా? ఈరోజు మ్యారేజ్ డే సందర్భంగా ఈ కొత్త చీర కట్టుకున్నాను. ఇది నేను షీ నీడ్స్లో తీసుకున్నాను. మన హైదరాబాద్ వెళ్ళాను కదండి, అక్కడ తీసుకున్నాను. ఇది కంచి కాటన్ శారీ అనమాట. బాగుందండి. ఈ సపోటా రంగు చాలామంది ఇష్టపడ్డారు. ఈ లైట్ కలర్ బాగుంది బాగుంది అని కామెంట్స్లో కూడా పెట్టారు. చాలా బాగున్నదండి. ఇందులో బ్లౌజ్ కూడా ఉన్నది, కానీ నేను బ్లౌజ్ తీయలేదు. విడిగా రూబీ బ్లౌజ్ ఇచ్చి కట్టు చెంగులో ఉన్న బార్డర్ తీసి హ్యాండ్స్కి వేయించాను అనమాట. బాగుందండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. గోవింద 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 గోవింద. ఈరోజు మా పెళ్లి రోజని నాకు విశేషం కావచ్చండి. మాకు మాత్రం పువ్వులు ఎప్పుడు ఎక్కువ వస్తే అప్పుడే నాకు విశేషమైన రోజుగా అనిపిస్తూ ఉంటుందండి. భగవంతుడికి చక్కగా అలంకరించుకుని పూజ చేసుకుంటే ఎంత సంతృప్తిగా అనిపిస్తుందో. భగవంతుడిని కోరుకునేది ఎప్పుడూ ఒకటే కోరికండి. ఇప్పటి వరకు నా బాధ్యతలన్నిటిని విజయవంతంగా తీర్చుకోగలిగే శక్తిని ప్రసాదించావు. ఇక నీ పూజలు చేసుకునే అవకాశాన్ని, ఆనందాన్ని, సౌభాగ్యాన్ని ప్రసాదించమని ఎప్పుడూ భగవంతుడిని అదే కోరుకుంటూ ఉంటానండి. భగవంతుడిని మనం ఏది కోరుకుంటామో అది ఆయనకి వినపడుద్దంటండి. నేను ఇలా పూజ చేసుకుని బయటికి రాగానే మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారండి. వీరు, వీరి అబ్బాయి ఇద్దరూ కలిపి వచ్చారన్నమాట.
Happy marriage day madam.
Thank you అమ్మా, thank you.
మీకు సార్ గారికి బట్టలు.
అంకుల్ గారికి కూడానా? ఆయన ఇప్పుడే వెళ్ళారు బయటికి. పసుపు, కుంకుమ, గాజులు.
గాజులు, పసుపు, కుంకుమ, గాజులు.
సంతోషం అమ్మ.
అంకుల్ గారికి మీకు చాక్లెట్లు.
చాక్లెట్లు కూడా. ఓకే, సంతోషం అమ్మ, thank. మన ఫ్యామిలీ మెంబర్స్ మా దంపతులకి పట్టు బట్టలు, పసుపు, కుంకుమ, గాజులు, చాక్లెట్లు ఇస్తే మీ అందరి తరపున నేను అందుకున్నట్లుగా భావించానండి. భగవంతుణ్ణి నేను ఏదైతే కోరుకున్నానో సౌభాగ్యంగా నాకు పూజలు చేసుకునే అవకాశం ఇవ్వు నాయనా అంటే సౌభాగ్యవతి భవ అన్నట్లుగా ఆశీర్వదించినట్లు మన ఫ్యామిలీ మెంబర్ వచ్చి ఇవి అందచేసేసరికి చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. నేను ఎప్పుడూ చెప్తాను, మనం మనస్ఫూర్తిగా ఏదన్నా కోరుకున్నప్పుడు ప్రకృతి మనకి సమాధానం చెప్పుద్దండి అని చెప్పి. అలాగా ఈరోజు సాక్షాత్తు భగవంతుడు మీ అందరి రూపంలో విషెస్ని పంపించటం, ఇలా పసుపు కుంకాలు పంపించటం నాకు చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. నరసమ్మకు కూడా ఇచ్చేసేదాన్ని, బట్టలు ఇచ్చేదాన్ని దానికి. రసం అక్కర్లేదులే, నిలబడాలేంటి కూర్చో. ఇవి మన ఇంట్లో వర్క్ చేస్తున్నారు కదా పిన్ని గారు, నరసమ్మ వరంకి పెట్టడం కోసం అనమాట అండి. ఇదేమో పిన్ని గారికి, ఇదేమో నరసమ్మకి. వరంకి ఇంకో జత కూడా అమెజాన్లో పెట్టాను, ఆర్డర్ పెట్టాను. ఆ జత ప్రస్తుతానికైతే ఇప్పుడు ఆ టాపు ఇచ్చేసేస్తాను అనమాట అండి. నరసమ్మ ఇంకా రాలేదు, పిన్ని గారిని రమ్మన్నాను. పూజ చేశాను చూడండి. వెళ్ళండి, లోనికి వెళ్ళండి.
నూరేళ్ళ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు.
ఇదిగోండి, ఇవేమో మీ దేవుడికి పువ్వులు, పండేమో బాబాయ్ గారికి, చీరేమో మీకు.
అలాగండి. మీరు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఎప్పటికీ నిండుగా ఉండాలి.
మా మ్యారేజ్ డే సందర్భంగా బాబాయ్ గారికి మీకు అనమాట.
అలాగండి, అలాగే.
దా బుడిక్కులు నాని దా, చుట్టాలు వచ్చారు, కూర్చోండి. ఆసీనులు కండి అమ్మ, ఆసీనులు కండి. పాడతావా? జేసీ దగ్గర పాడతావా? దా, మీకు చాక్లెట్ ఇస్తా పాట పాడితే. చాక్లెట్ కావాలా? 5 star chocolate. పాడు మరి.
వర్షిణి సింధు సుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
సతీ తమసుభ్యం పరమే కామరూపిణి విద్యావర్ణ ఇష్టామి
పద్మపత్ర విశాలాక్షి పద్మకేశరవందిని నిత్యం పద్మాలయాం దేవి సామం భాతు సరస్వతి.
సారసి తత్తిరి సాహేతి నామా సరస్వతి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు పరబ్రహ్మ తస్మై శ్రీ పరేతమ్మ.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సమస్యరాల తత్తుల్యం రామ రామ వరాలనే.
రామ రామేతి రమే నారాయణే పప్పుల్య రామ రామ వరాయే.
వెరీ గుడ్ అమ్మలు, భలే పాడారురా మీరిద్దరూను. ఇదిగో నీకు ఇది చాక్లెట్, నీకు ఇది చాక్లెట్.
Thank you.
Thank యూనా? Okay.
ఆంటీకి దండం పెట్టుకోండి.
ఇగో నాని ప్రసాదం, తిరుపతి ప్రసాదం కూడా ఉంది, పెడతానండి.
అదే బనేది
ఇగమ్మా శ్రావ్య, భజనని వచ్చావా ఈవేళ? ఈవేళ అమ్మ వాళ్ళదేదో పూజ అంట, అందుకు వచ్చావా?
దానికి వచ్చాను ఆంటీ.
విజయవాడేనా
హైదరాబాద్లో ఉంటున్నాం ఆంటీ.
హైదరాబాదా? Okay okay.
Happy చూసావా? చూడు ఎంత బాగున్నారు, దండం పెట్టుకో.
దా దేవుడి గారు చూడమ్మా, పూజ ఇప్పుడే చేశా.
ఇలా రా నాన్న, దేవుడిగా చూద్దు కదా.
ఏం పేరు?
జాను దీని పేరండి.
ఇదెవరు? మీ ఫ్రెండ్ మనవరాలు.
శివాజీ గారి మనవరాలంట. సాయంత్రం తయారైన తర్వాత.
మా అత్తయ్య మీరు చూస్తారా ఆంటీ?
అవునమ్మా.
మోరి లక్ష్మి మా అత్తయ్య పేరు.
ఏంటి మౌర్య లక్ష్మి?
మోరి లక్ష్మి. చెప్పండి ఆంటీ, మోరి లక్ష్మికి హాయ్ చెప్పండి మా అత్తయ్య గారికి.
అవునా, ఓకే అమ్మా, ఓకే అమ్మా.
ఏం చేయదు, ఇలా నుంచోండి. హ్యాపీ నుంచో.
దాని పేరేంటి? దాని పేరేంటమ్మా? అదేంటది? కాదు, ఆ బొమ్మ పేరేంటి? ఆ బొమ్మ జిరాఫీ. అవును. Hi,
Happy anniversary.
thank you నాన్న, thank you. అలా అంకుల్ కోసం లోనికి వెళ్తున్నాడు సాయి. ఇక్కడ కూర్చుంటావా? ఓహో, మధ్యలో కూర్చోబెట్టుకోండి పాపాయిని.
నువ్వు ఎలా వచ్చేస్తావు?
హ్యాపీ టీ షర్ట్ కిందకి.
కలువ పువ్వులన్నీ వాడాను. ఏమండి, ఈ మంగగారు వాళ్ళకి పంపిస్తున్నా, బాబాకి భజన ఉన్నదట సాయంత్రం.
ఏం చెప్పాలనుకున్నా అది చెప్ప.
ఇగమ్మా, దా దా లాసదా. ఏంటయ్యి? ఏంటి ఫ్లవర్స్? ఏం ఫ్లవర్సో తెలుసా?
Cauliflower, sunflower,
sunflower కాదు నాన్న, లోటస్.
lotus flower.
ఇదిగో చూసావా ఎంతంత ఉందో, బాగుందా? జేజీకి పెడతారా? నువ్వు తీసుకెళ్ళి అమ్మమ్మకి ఇస్తావా? అమ్మమ్మకి ఇవ్వు, ఓకేనా? ఇగో ఈ సంచితో తీసుకెళ్ళిపో. Thank you అంట. Okay, welcome.
Thank you, I love you.
I love you కూడా అంటమ్మా బంగారు తల్లి. ఇదిగో ఎక్కడి నుంచి నేర్చుకొచ్చారమ్మా ఈ మాటలన్నీ? నువ్వు వీళ్ళు పొట్లోంచే నేర్చుకొచ్చేసారు. ఇగమ్మా భజనలో వాడమని, ఓకేనా?
Thank you aunty.
వాళ్ళిద్దరు చూడండి, ఆ పువ్వులు చూసుకుని మురిసిపోతున్నారు. ఓకే, జేజీకి పెట్టండి, ఓకేనా?
Thank you చెప్పాను ఆంటీ.
Thank you, I love you.
ఓ బంగారు, I love you, I love you. ఏది నీకేది? అదేది ఇంకోటి, ఇంకో పాప వెళ్ళిపోయిందా? అబ్బా చెమట అంటుందో అమ్మా, లేదులే.
తాతయ్య గారికి I love you.
Bye అమ్మా.
I love you, తాతయ్య.
I love you.
తాతయ్య.
Bye bye.
Bye bye, తాతయ్య.
మళ్ళీ రాయే, ఎప్పుడు వస్తావు?
బాయ్ బాయ్.
రేపు
రా.
రేపు
రేపు
దీనికి ఒక రకం దగ్గర బాబా టేప్ అంటుంది.
టేపు కాదే, రేపు
నేను నీకు ఫేవరెట్ అట్లా.
ఓకే.
ఫ్లవర్ తెస్తావా? ఓకే.
ఇంకా మొగ్గాలి. ఈ మాత్రం కొంచెం ఆ చిన్నదానిలో ముగ్గినయ్యి. బట్టలు మారుస్తారా ఎప్పుడన్నా? మార్చరా?
మార్చేస్తా.
మార్చేస్తారంట బేబీ, మారుస్తారంట చూసుకో. పొద్దున్న దెబ్బలాడావా బట్టలు మార్చమని? ఆయనేమి అనరు.
Many many happy wedding anniversary.
Thank you అండి. మా మరిది గారు వచ్చారు విషెస్ చెప్తాను చూడండి. మీ అన్నయ్యకి చెప్పారా? ఇగో మీ అన్నయ్య చేత కొత్త బట్టలు వేయించలేకపోతున్నానయ్యా.
అదే కదా, 38 నాకు 36, నా పెళ్ళి
38 ఏళ్ళు అయిందిరా.
30 అవునా?
36 సంవత్సరాలు. నాకు 60, 88 ఇప్పుడు 86, 2 సంవత్సరాలు తేడా
86.
అంతే అంతే.
అంత ముసలోడు నువ్వు. ఏదో సోగ్గా ఏదో.
అంతేలే.
వారానికి కవర్లో వేయండి. ఉంచులే తాంబూలం లాగా. వరం దా, ఇగో నీకు డ్రెస్ కూడా ఆర్డర్ పెట్టాను, వస్తుంది. ముందైతే ఆ టాప్ తీసుకో, ఈ మామిడి పళ్ళు దానిమ్మ పండు, ఓకేనా? ఇగోండి నేను కొత్త చీర అయితే కట్టుకున్నాను. మా వారు కొత్త బన్నీ వేసుకున్నారు, కొత్త లుంగీ కట్టుకున్నారు, కొత్త బట్టలు కూడా ఉన్నాయి వేసుకోరు.
నేను కొత్తదండి.
సంజమ్మ మొన్న టీషర్ట్లు కొని పంపించిందనమాట. ఆ చిరిగిపోయిన టీషర్ట్లన్నీ తీసి లొంగ చుట్టి పక్కన పడేసానండి. ఈరోజు మా పెళ్లి రోజు చాలా ఆనందంగా జరిగినట్లు అనిపించిందండి. మీ అందరి ఆశీస్సులతో మేము ఇంకా సంతోషంగా ఉంటామని కూడా అనిపించింది. మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.